హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. నిన్నటి వ్లాగ్లో షేర్ చేశాను కదా, మా అత్తయ్య వాళ్ళు చాలా తీసుకొచ్చారు. అసలు ఎక్కడ ఎక్కడే పడేసి నేను ఆ రోజు నైట్ పడుకున్నాను. మేము పడుకునేసరికి చాలా లేట్ అయింది. అవి ఫుల్గా ఏడుస్తూ ఉన్నాడు. అందుకని ఇంకా సరేలే రేపు మార్నింగ్ చూసుకుందామని అయితే ఇంకా వదిలేసాను. చూడండి కిచెన్ ఎంత దారుణంగా ఉందో. లెగవగానే ముందు ఇడ్లీలు పెట్టేశాను, చట్నీకి రెడీ చేశాను.
చెఫ్ వా చెఫ్, నిద్ర
కొత్తది ఇది.
ఉమ్, పెట్టు, మూత పెట్టు.
లేసి నువ్వు ఎంతసేపు అయిందమ్మా? ఒకసారి నీ మొహం చూపించమ్మా.
మూత పెట్టు. అమ్మనండి చూడు.
అవునా? ఓకే.
ఇంకా నేను ఒక పక్కన సర్దుకుంటూ ఇడ్లీలు అవి రెడీ చేసేలోపు అత్తయ్య మా వారికి మళ్ళీ బాక్స్ అది పెట్టాలి కదా, అందుకని తోటకూర కట్ చేసి ఇస్తానని చెప్పి చేస్తున్నారు. హెల్త్ అయితే అస్సలు బాగాలేదండి. ఇక ఒకటే అంటున్నారు, ఈ రోగం ఏదో నన్ను తీసుకెళ్ళడానికి వచ్చినట్టుంది, అస్సలు తగ్గట్లేదు, ఏంటో ప్రాబ్లం కూడా అర్థం కావట్లేదు, తలే తిరుగుతుంది, కానీ ఏంటి అసలు నాకు ఏమవుతుందో తెలియట్లేదు అని అయితే అంటా ఉన్నారు. నియర్లీ వన్ మంత్ పైన అయిపోతుంది, అయినా కూడా హెల్త్ అయితే సెట్ కావట్లేదు. ఇంక ఇక్కడ టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇడ్లీలు వేసుకొని అందరం కూడా ప్రశాంతంగా కూర్చొని తినేసాము. తినేసిన తర్వాత తోటకూర టమాటా కాకుండా ఇలాగ ఉల్లి కారం అంట, లాస్ట్ టైం కూడా చేశాను. రెసిపీ అయితే నేనేం షేర్ చేయట్లేదండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. రెండు కట్టలు తీసుకున్నాం మేము తోటకూర, ఒక కట్ట అయితే సరిపోదు కదా. మేము అది కాక కూర అనేది కొంచెం ఎక్కువగానే తింటాము. అండ్ నిన్నటి వీడియోలో కామెంట్స్లో మీకు అత్తగారు వాళ్ళంటే వస్తే మొహంలో గ్లో వస్తుంది, చాలా తీసుకొస్తారు, అన్నీ తెస్తారు, లగేజ్లు ఎక్కడ సర్దుకున్నారమ్మా, ఆంటీకి ఎలా ఉందని చెప్పి చాలామంది కామెంట్స్ చేశారు. చాలా thank you అండి. ఇంక ఇక్కడ కూర అనేది అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఏంటంటే మార్నింగ్ టెన్ ఓ క్లాక్ కల్లా మా వారికి బాక్స్ పెట్టేసేయాలి కదా, అందుకని చెప్పి ఈరోజు కొంచెం ఎర్లీగానే నిద్ర లేచాం. మామూలుగా అయితే కొంచెం ఇంకాసేపు పడుకునే వాళ్ళము, ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా ఉన్నారు కదా అని చెప్పి కొంచెం ఎర్లీగానే లేవడం వల్ల మాకు బాక్స్ అనేది కూడా తొందరగానే అయిపోయింది. టమాటాలు ఎక్కువ వేయలేదు, రెండే రెండు వేస్తాము. అసలు తర్వాత చూస్తే టమాటాలు అస్సలు కనిపించవు. ఇంకా ఒకటి మిక్సీకి వేస్తారనమాట ఉల్లికారం అనేసి, అది వేసేసి ఇంక ఇది వేసేసి మగ్గిన తర్వాత ఇంక ఇవన్నీ వేసినాక ఆకుకూర కూడా నీట్గా కడిగేసుకొని వేసుకోవడమే. ఇంకా అవి యాజ్ యూజువల్గా కారులతో ఆడుకుంటున్నారు. ఇక మా వారు నిన్నే టమాటాలు, పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు అన్నీ కూడా తీసుకొని వచ్చారు. ఇంకా అవన్నీ అత్తయ్య నీట్గా సర్దుతున్నారు. నువ్వు ఏదో ఒక పని చేస్తున్నావు కదా, నేను ఖాళీగా కూర్చోవడం ఎందుకు, సర్దుతానని. నేనేమో వద్దత్తయ్య ఏం చేయొద్దు, మీకే బాగాలేదు కదా, రెస్ట్ తీసుకోండి, ఉన్న నాలుగు రోజులైనా ప్రశాంతంగా ఉండండి అని చెప్పి అయితే అంటా ఉన్నాను. లేదులే అని చెప్పి అయితే కూర్చొని చేసే పనే కదా అని చెప్పి చేస్తూ ఉన్నారు. ఇంకా నేను అదంతా బాగా మగ్గిపోయింది. మగ్గిపోయిన తర్వాత ఆకుకూర కూడా వేసుకున్నాను. మీరు యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడండి తోటకూర ఉల్లికారం అని చెప్పి, ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఆకుకూరలు ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంక దీనిలోకి ఉప్పు పసుపు అవన్నీ ఏమైతే వేయలేదు, కారం అయితే మిక్సీకి వేసేసారంట, అది నాకు తెలియలేదు, ఇప్పటివరకు నేను ఏం వేయలేదు. ఇంక మా వారు వచ్చి చెప్తే సరేలే అని చెప్పి అయితే దీనిలో వేస్తున్నాను. అయితే ఇక్కడ పెద్ద టాస్క్ ఏంటి అంటే కనుక దీనిని ఇప్పుడు నీట్గా కలపాలి, కింద పడకుండా. ఇంత ఆకు కదా పడకుండా అస్సలు ఉండదు. చూడ్డానికేమో ఇంత ఆకుకూరలా ఉంటుందా, ఉడికితేనేమో కొంచెమే అయిద్ది. ఏంటో మరి ఆకుకూర ఎప్పుడైనా కానీ అంతే కదా, ఏంటో చూడ్డానికేమో అమ్మో చాలా ఉంది అనిపిస్తుంది. ఇంకా అంతా అయిపోయింది. వంట కూడా నేను ప్రిపేర్ చేసేస్తున్నాను. ఒక పక్కన అన్నం కూడా పెట్టేసుకొని ఇంక ఇక్కడ కిచెన్ అనేది నీట్గా సర్దుకోవడం స్టార్ట్ చేశాను, చిన్న చిన్నగా చిన్న చిన్నగా.
ఏంటంటే అసలు కౌంటర్ టాప్ అనేది నాకు ఎప్పుడు కూడా ఖాళీగా ఉంటే నచ్చుతుంది. ఇక ఇలాగా ఎవరైనా వచ్చినప్పుడు లేదంటే ఎక్కువగా ఏమన్నా వచ్చేసి సర్దుకోకుండా అలాగ వదిలేసినప్పుడు ఇక అది గందరగోళం అయిపోద్ది అనమాట. ఇంక అంతే కదండి ఎవరికైనా కూడాను. ఇంక పద్దాక సర్దుకోవడమే, వంటగదిలోనే మన జీవితం అంకితం ఏమో తెలియదు కానీ ఎంత సర్దినా కూడా మళ్ళీ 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 వస్తానే ఉంటాయి, వస్తానే ఉంటాయి. అసలు అర్థం కాదు ఏంటో మరి ఆడవాళ్ళకి ఏంట్రా బాబు అనిపిస్తుంది నిజంగా నాకైతే. ఏయో ఒకటి వస్తూ ఉంటే మళ్ళీ వాటిని మళ్ళీ ఆర్గనైజ్ చేసుకోవాలి, మళ్ళీ నీట్గా పెట్టుకోవాలి. ఓ నేనైతే నీట్గా పెట్టుకుంటాను కానీ ఓ ఇక అదే ఒక పనిలాగా ఓ ఇల్లంతా నీట్గా ఉండిపోవాలి అని అయితే చేయనండి. ఎంతవరకు అయితే అవసరమో అంతవరకు చేసుకుంటాను. ముందు మనకి నీట్గా కనిపిస్తే చాలు. పైగా ఇప్పుడు కబ్బోర్డ్స్ ఆప్షన్ రావడం వల్ల కబ్బోర్డ్స్ లోపల ఎలా ఉన్నా కూడా మనకి బయటకు నీట్గానే ఉంటుంది కదా. అలా అని చెప్పి మరీ చండాలంగా అయితే ఏం పెట్టుకోనండి, జనరల్గా చెప్తున్నాను. కబ్బోర్డ్స్ వచ్చిన తర్వాత చాలామంది అయితే బట్టలన్నీ కూడా కుక్కి కుక్కి పడేస్తారు. అంటే ఆ కనిపించదుగా బయటికి నీట్గానే ఉంటుందిలే అని చెప్పేసి అలా నేను చెప్తూ ఉన్నాను అంతే. నేనైతే నీట్గానే మ్యాక్సిమం పెట్టుకుంటానండి. కిచెన్లో ఇక్కడ కింద ర్యాక్స్ మాత్రం అవి ఓపెన్ చేసి లాగి పడేస్తూ ఉంటాడు. దానివల్ల నేనైతే పెద్దగా సర్దను, ఇంకా అలాగే వదిలేస్తాను. ఇంకా అక్కడంతా కూడా నీట్గా సర్దేసుకున్న తర్వాత అత్తయ్య వాళ్ళకి టీ పెట్టేస్తున్నాను. టిఫిన్ చేసేసాం కదా, ఆల్రెడీ టిఫిన్ చేయకముందు టీ తాగుతారు, మళ్ళీ టిఫిన్ చేసినాక టీ తాగుతారు. అత్తయ్య వాళ్ళకి టీ పడకపోతే ఇంకా హెడ్ఏక్ వచ్చినట్టు అయిపోద్ది. ఇంకా అలవాటు ఉంటే అంతే కదా, అలవాటు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా టీ తాగేసేయాలి. ఇంకా వాళ్ళకి పెట్టేసి ఇచ్చేసిన తర్వాత ఇంకా మామయ్య క్యారెట్లు, బీట్రూట్లు, క్యాప్సికమ్ అవి కూడా తీసుకొని వచ్చారు. ఇంకా అవన్నీ కూడా ఇలా అయితే ఆరబోసుకుంటున్నాను. ఒక క్యారెట్ పాడైపోయింది. ఇంకేంటంటే క్యారెట్స్ బయట ఉంటే తొందరగా పాడైపోతే ఉండవు, తొందరగా ఇవి వండేసుకోవాలి. ఇక ఒక పక్కన ఇదంతా సర్దేసుకున్నాను కదా, ఇంకా మొత్తం తుడుచుకుంటున్నాను. ఆకుకూర అదంతా కూడా గ్యాస్ టాప్ పైన అదంతా కూడా పడింది. ఇంక ఇదైతే నేను బాగా యూజ్ చేస్తున్నాను మసిగుడ్డకు బదులు, చక్కగా యూజ్ అవుతుంది. నేను one month nearly twenty days పైనే అవుతుందిలేండి యూజ్ చేయడం స్టార్ట్ చేసి కూడా. నాకైతే బాగానే ఉంది. అంటే ఇది ఒక వన్ మంత్ టూ మంత్స్ దాకా వస్తుందేమో అనుకుంటున్నాను. ఒక ప్యాకెట్ నైంటీ నైన్ రూపీస్ అయితే దానిలో ఫోర్ వచ్చాయి అంటే ఒకటి ఒక ట్వంటీ ఫైవ్ రూపీస్ పడిందేమో. అది టూ మంత్స్ అంటే బెటరే కదా. వన్ మంత్కి twelve and half rupees use and throw లాగా బెటర్ అనిపించింది చక్కగా. ఇంకా నాకేమనిపిస్తుంది అంటే ఇక్కడ వైపు ఉంటుంది వైపర్ లాగా, అలాంటిది ఏమన్నా ఉంటే లాగడానికి బాగుంటుందేమో చేయలేకుండా అనుకుంటున్నాను. చూద్దాం తర్వాత ఎప్పుడైనా తీసుకుంటాను. ఇంకా టీ మరిగిపోయాయి. ఇంకా అత్తయ్య వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు తాగేసి కొంతసేపు ప్రశాంతంగా ఉంటారు. ఇంకా అవి ఆడుకుంటూ ఉన్నాడు. ఆయన ఏంటంటే జశ్వంత్ ఉంటే ఇంకా ఆడుకుంటూ ఉంటాడు, బయట ఉంటాడు, చక్కగా సైలెంట్గా ఉంటాడు. ఇక ఒకసారి ఆడుకున్న తర్వాత స్నానం చేపిస్తే పడుకుంటాడు ఒక్కోసారి, లేదంటే పడుకోడు. అది కాక ఈరోజు మేము హాస్పిటల్కి వెళ్ళేదైతే ఉంది. ఇంకా అత్తయ్య వాళ్ళు అసలు ఎందుకు వచ్చారు ఏంటి అనేది మీకు చెప్పలేదు కదా. ఇంకా అమర్ రాజా అమర్ రాజా వాళ్ళది అమర హాస్పిటల్లో మా మామయ్య వాళ్ళ ఫ్రెండ్కి ఓపెన్ హార్ట్ సర్జరీ అని చెప్పాను కదా. లాస్ట్ టైం వచ్చి పలకరించి వెళ్ళారు. అప్పటికి సర్జరీ కాలేదు. ఇప్పుడు సర్జరీ అయిపోయి కూడా టెన్ డేస్ అవుతుంది. ఇంకా హాస్పిటల్లోనే ఉన్నారు. ఇంకా వెంకటగిరి అంటే ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ అవర్ కదా. ఎలాగో హాస్పిటల్ ఇంటికి కొంచెం దగ్గరలోనే కదా, తిరుపతే కాబట్టి ఇక్కడే చూసేద్దాము అని చెప్పి అయితే ఇంకా ఆ రోజు గబగబా పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకొని వెళ్దాము అని అయితే అనుకుంటున్నాము.
ఇంకా అందుకే నేను పనులన్నీ కూడా పెండింగ్ లేకుండా చేసుకుంటున్నాను. అదేమంటే ఇంకా బయటకి ఎక్కడికైనా వెళ్ళి వచ్చాము అంటే కనుక అస్సలు ఓపిక ఉండదండి. ఇదిగోండి ఇంకా స్టాండర్డ్ అంట్లు వచ్చాయి. అదేంటో సింక్ ఎప్పుడు ఖాళీ ఉండదు, ఇంకా అలాగ అయిపోతుంది నా పని. ఇంకా నిన్న కుండ కూడా తీసి వాటర్ అది పోసాను కదా, ఇంక ఇప్పుడు కుండ కూడా వాటర్ అదంతా తీసి మళ్ళీ నీట్గా కడిగేసుకొని ఇంకా కుండలో కూడా వాటర్ అది పోసేసుకుందాము. ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, మా అత్తయ్యకి ఏంటంటే కూలింగ్ వాటర్ బాగా తాగుతారు. సరే కూలింగ్ వాటర్ బదులు కుండ వాటర్ అయితే బెటర్ కదా, మనకు కూడా హెల్త్కి చాలా మంచిది. ఇవన్నీ కూడా ఊరికే రాలేదండి, ఇంకా ఎలాగో నా దగ్గర కుండ కూడా ఉంది, దీనికి పెద్ద స్టోరీ కూడా ఉంది మీకు తెలుసు కదా. ఇంకా అలాగా మా వారికి బాక్స్ అది పెట్టేసి ఇచ్చేసాను. ఇంక ఇక్కడ సర్దుకుంటుంటే హవి చూడండి ఏం చేస్తున్నాడో.
తల్లి ఓ తల్లి బంగారు, thanks నాన్న.
ఏ షేమ్ షేమ్.
ఇంకా మా వారు వెళ్ళిపోయిన తర్వాత మేము రెడీ అయిపోయాము. ఇంకా మా మావయ్య రెడీ అవుతున్నారంట, ఫ్రెష్ అవుతున్నారంట. ఇక అందుకని బాత్రూమ్ చుట్టూనే తిరుగుతున్నాడు రమ్మని చెప్పి, కార్ కార్ అని చెప్పి. ఇంకా కుండలో కూడా వాటర్ అది పోసేసాను. మేము కూడా ఫ్రెష్ అయిపోయి రెడీ అయిపోయాము. ఇంకా అప్పటికే ten thirty eleven o'clock దాకా అయిపోతుంది. ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకొని వెళ్ళాలి కదా.
హవి బానా తాత పిలు. బయటికి రావాలి అక్కడ నుంచి వాళ్ళు వచ్చి. ఓకే.
నిన్న మామయ్య వాళ్ళు వస్తూ వస్తూ ఫ్రూట్స్ చాలా తీసుకొచ్చారు కదా, ఇంకా దానిలో కొన్ని హాఫ్ మాకు హాఫ్ అలాగే అంకుల్ వాళ్ళకని చెప్పి తీసుకొచ్చారు. ఇంకెక్కువ ఉన్నా కూడా తొందరగా పాడవుతాయి కాబట్టి ఇదే బెటరు. ఇంకా ఎందుకు ఇక్కడ కొనడం. మొన్న అయితే మేము ఫైవ్ హండ్రెడ్ పెడితే అర డజన్ యాపిల్స్ అర డజన్ దానిమ్మలు వచ్చాయి. దానికంటే ఇలా బల్క్లో తీసుకుంటే మనకి ఎక్కువ వస్తాయి, వాళ్ళు కూడా తినడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా కష్టమైనా సరే అలాగే మోసుకొని వచ్చారు. ఇంకా మేము రెడీ అయిపోయాం కదా, ఇంకా హాస్పిటల్కి తీసుకెళ్ళడానికి అని చెప్పి ఇవి అలాగే డ్రై ఫ్రూట్ లడ్డు అవన్నీ కూడా ప్యాక్ చేస్తున్నాను. ఇంకా మా ఇవన్నీ కూడా నీట్గా పెడుతున్నాను. అవి ఏంటో బాల్స్ లాగా ఆడుకుంటున్నాడు, వాటిని అటు ఇసిరేస్తున్నాడు ఇటు ఇసిరేస్తున్నాడు. ఇంకా ఇసిరేసి పైన పెట్టుకొని అవే ఒలుస్తున్నాను దానిమ్మ పప్పులు అయితే. ఇంక ఇక్కడ అంతా కూడా రెడీ చేసుకున్నాను. అలాగే ఇంకా అవి కావాల్సినవి కూడా రెడీ చేసుకున్నాను.
ఆయన సైకిల్ ఎత్తట్లేదు. అమ్మా అయ్యో పడిపోతాడు. బాయా
చాయ్ చాయ్ లే, నేను దిగాలి. చాయ్.
బావు బావు. ఏం నడుస్తారా ఇద్దరు?
అదే కదా.
ఇలియానా లాగా నడుము చూపిస్తున్నారు మా అబ్బాయికి.
ఉండు, కారు వస్తుంది, ఉండు ఉండు నాన్న, నేను చెంటాను
ఉంటాడు ఉంటాడు ఉంటాడు, ఎల్లడు ఎల్లడు ఎల్లడు. ఏంటే
వద్దంట.
వద్దనగానే ఆగాడు అసలు. అబ్బో మంచోడు.
అయితే ఈ టెంపుల్ కట్టపుట్టాలమ్మ టెంపుల్కి నేను లాస్ట్ టైం కూడా వెళ్ళాను కదా, దీనికి ఆపోజిట్లోనే హాస్పిటల్ అయితే ఉంటుంది. సరే ఎలాగో ఆ రోజు శుక్రవారం కదా అని చెప్పి ఆ టెంపుల్కి వెళ్దామని చెప్పి అడిగాను. శుక్రవారం అవడం వల్ల చాలామంది భక్తులు అయితే ఉన్నారు. నేను ఇంతమంది ఇంత రద్దీ ఉంటుంది అనుకోలేదు, చాలా రద్దీగా ఉంది. అక్కడ మాకు హాఫ్ అన్ అవర్ పైనే పట్టేసింది. కానీ నాకు ఎందుకో ఒక పాజిటివ్ ఫీలింగ్ వస్తుంది ఆ టెంపుల్కి వెళ్ళినప్పుడల్లా. ఇంకా దండం అది పెట్టేసుకొని ఇంకా రిటర్న్ అయిపోతున్నాము. ఇంకా హాస్పిటల్కి వెళ్ళి అంకుల్ వాళ్ళని అది పలకరించేద్దామని చెప్పి వెళ్తుంటే అయితే అవి చిన్న బాబు అవడం వల్ల మమ్మల్ని అయితే అలో చేయరు. అవిని బయట పెట్టేసి నేను వెళ్ళి పలకరిస్తే మామయ్య ఉండడం, మామయ్య వెళ్ళినప్పుడు నేను ఉండడం అలా ఉండాలన్నమాట. బాబు చిన్న బాబు అవడం వల్ల అస్సలు అలో చేయరు. ఇంకా చూడండి వాళ్ళు అత్తయ్య మామయ్య వాళ్ళు వెళ్ళారు, సెవెంత్ ఫ్లోర్లో ఉన్నారు వాళ్ళు. ఐసీయూ నుండి నార్మల్ రూమ్కి షిఫ్ట్ చేశారు. అంటే హార్ట్ ఆపరేషన్ కదా, అందుకని కొంచెం భయంతో ఐసీయూలోంచి డిశ్చార్జ్ చేస్తానంటే కాదని చెప్పి ఉన్నారు. ఇక ఇక్కడ నాకు హవి చుక్కలు చూపిస్తున్నాడు అనమాట. అస్సలు ఉండట్లేదు, అటు పరిగెడుతున్నాడు ఇటు పరిగెడుతున్నాడు. ఆ రోడ్డు మీద ఏమో ఏ కార్లు బైకులు వస్తాయని భయము. ఇప్పుడు లోపలాడతాడా, ఇంకా తర్వాత అస్సలు బైక్ బయటికి వెళ్ళిపోయాడు. ఇక పడిపోతాడు, ఎత్తుకుంటానంటే ఊరుకోడు. నాకేమో ఒకటే టెన్షన్ అసలా.
ఏ
ఎంత అది?
నాలుగు వందల యాభైయా? ఏంటి స్పెషాలిటీ?
ఏముంది దానిలో?
బ్యాటరీలా? మామూలుదేనా?
మామూలుగా నాలుగు వందల యాభై.
ఇంకా కాసేపు అంకుల్ వాళ్ళతో మాట్లాడేసి దారిలో క్రేన్ కొందామంటే అది ఫోర్ ఫిఫ్టీ చెప్పారు. మరీ టూ మచ్ అనిపించి తీసుకోకుండా ఇంకా స్టార్ట్ అయితే హవి అలాగే పడుకుని పోయాడు. ఇంకా దారిలో American dry fruit ice cream ఒకటి తీసుకొని తినేసి ఇంకా ఆకుకూర ఉత్త ఆకుకూరతో తింటే ఏమెక్కిద్దిలే అని చెప్పి ఎగ్ ఆమ్లెట్లు వేసుకొని తినేసాము. రాగానే లంచ్ కంప్లీట్ చేసుకున్నాము. హవి నిద్ర లేగలేదు, రోజు ఇంతే ఫుడ్ తినకుండా పడుకుని పోతున్నాడు.
లెగడంతోనే ఇల్లంతా శుభ్రపరచాలనుకుంటున్నాడు హవి. ఏం నానా
మరకలు అది.
తుడవాలా? తుడవనా? అలా తుడవాలా? అవి పురుగులు కాదే కొడుతున్నావు.
లే.
వెళ్ళి కారు బొమ్మ చూసాం కదా, ఎందుకు కొనిపించలేదు, వెళ్ళి తాతను అడుగన్న. లేచి వచ్చాడు, వచ్చి కారు అన్నాడు.
ఆయనకి అర్థం కాలేదు.
ఇక అయిపోయింది. అడిగావా తాతని కారు ఎందుకు కొనిపించలేదని? అడుగు, తిరుగు తిరిగి అడుగు.
తాతని అడుగు, కారు కొనిపి తాత అను.
అవన్నీ ఉన్నాయి, ఇంకేం కారంటున్నాడు.
ఇదిరా.
ఫిష్ వెళ్ళావు తల్లి? అటు వెళ్ళావా? తలకు టోపీ కూడా పెట్టుకున్నావా అమ్మా?
డాగీ ఫాలో అవుతుంది మమ్మల్ని.
మిమ్మల్నా?
అవును.
వెళ్తా ఉంటే అవుతుంది.
హలో హలో.
ఇంకా మామయ్య వాళ్ళు అన్ని ఫ్రూట్స్ అయితే తెచ్చారు కదా, క్యారెట్స్, బీట్రూట్స్, యాపిల్ అన్నీ ఉన్నాయి కదా. సరే ఏబీసీ జ్యూస్ చేద్దాము, మా అత్తయ్యకి అంతగా బాగుండడం లేదు కదా, అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది అని చెప్పి ఇక్కడ నేను స్టార్ట్ చేశాను. అయితే నాకు అనిపిస్తుంది ఈ జ్యూసు ఫిల్టర్లోకి దిగడానికి చాలా టైం పడుతుంది అనిపిస్తుంది ఒక్కొక్కసారి. ఏదైనా వైట్ క్లాత్ ఉంటే దానిలోకి వేసుకొని జ్యూస్ తీసుకోవడం బెటర్ అని నాకు అనిపిస్తుంది. ఇక సరే చేస్తున్నాను. మా అత్తయ్య ఏమో బాబోయ్ నేను తాగను, నాకు అస్సలు ఇష్టం లేదు అంటూ ఉన్నారు. కాకపోతే అన్నీ అవైలబుల్గా ఉన్నాయి కదా అని చెప్పి చేశాను. కానీ నిజం చెప్పాలంటే ఇవి ఈ ఫ్రూట్స్ కానీ జ్యూసెస్ కానీ ఇవన్నీ తీసుకోవడం వల్ల మన గట్ హెల్త్ కానీ మన ఫేస్లో గ్లో కానీ చాలా బాగుంటుంది. ఈ ఆయిలీ ఫుడ్ ఇవన్నీ తింటే కనుక మనకి ఫేస్ అంతా ఫ్యాట్, ఆయిలీగా, పింపుల్స్, హెల్త్ ఇష్యూస్ అన్నీ ఉంటాయి అన్నమాట. కానీ మనకు ఫాస్ట్ ఫుడ్స్ అనేవి తొందరగా అవైలబుల్గా ఉంటుంది, వాటి మీదకే మనకు కూడా బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది మనుషులకి. ఈ ఫ్రూట్స్ ఈ వెజిటేబుల్స్ ఎక్కువ అనమాట బేసిక్గా. సో దానివల్ల ఇంక ఇక్కడ జ్యూస్ అది స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా జ్యూస్ అది చేసేసి ఇంక ఫస్ట్ అత్తయ్యకి ఇస్తే కనీసం ఒక గంట చేశారండి తాగడానికి. తాగనంటే తాగనని మా మామయ్య అయితే నువ్వు ఒక లోటాడు కనుక తాపిచ్చావంటే నువ్వు నేను నీకు వెయ్యి నూట పదహారులు ఇస్తానన్నారు. నేను అన్నాను అస్సలు తాగరు, నేనైతే ఆశపడటం మామయ్య, తాగరు అని చెప్పేశాను. నేనైతే హాఫ్ గ్లాసే ఇచ్చానండి, ఎక్కువ కూడా ఇవ్వలేదు. అస్సలు తాగట్లేదు. అమ్మో నాకు వాంతి వస్తుంది వాంతి వస్తుంది అంటానే ఉన్నారు అసలు చిన్నపిల్లల కంటే దారుణంగా. హవికి తాపిస్తే హవిను తాగడం లేదు. ఇంకా ఇద్ద అత్తయ్యకి మామయ్యకి ఇచ్చేసిన తర్వాత ఇదిగోండి నేను కూడా చేసుకొని, నాకేంటంటే ఏదైనా జ్యూసెస్ కానీ ఇలాంటివి ఏమన్నా గ్లాస్ గ్లాస్వి ఉంటాయి కదా, దానిలో తాగితే నాకేంటో నచ్చుతుంది. ఇంక ఇక్కడ చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. అయితే టేస్ట్ అయితే మనము ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేయకూడదు. హెల్తీగా ఉండే ఏవి కూడా టేస్టీగా ఉండవు, టేస్టీగా ఉండే ఏవి కూడా హెల్తీగా ఉండవు. అలాగా ఇంకా అలాగే తాగేశాను. అది చాలా మంచిది. అది కాక నాకు ఇప్పుడు హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అని హెల్త్ ఇష్యూస్ చాలానే ఉన్నాయి కదా. సో కొంచెం డైట్ చేంజ్ చేస్తే బెటర్ అనిపిస్తుంది, కానీ ఇంకా అవితోటి కొంచెం కష్టంగా అనిపిస్తూ ఉంటుంది.
రా అది రా అది very good. Dish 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 డిష్కో. అమ్మా పొడుచుకుందా? ఓ ఏమైందమ్మా? దెబ్బ తగిలిందా తల్లికి? తగిలిందా బంగారానికి?
ఇప్పుడే వచ్చేసా.
కూర్చో, దిక్కు పడిపోతావు, కాలిద్ది.
ఉందే.
అవి ఇట్రా ఇట్రా, వెళ్ళి అమ్మ దగ్గరికి వెళ్ళిపో, అమ్మని పిలిపో. దా దా అవి కూర్చోబెట్టనా?
అలా వత్తకుండా తాగు.
ఎవరిచ్చారు అది?
బా బా బా.
వచ్చింది.
ఈవినింగ్ డిన్నర్లోకి ఉల్లిపాయలు అది కట్ చేస్తున్న ఎగ్ ఎగ్ కర్రీ చేద్దామని చెప్పి ఇంతలోపు హవి దిగి వెళ్ళిపోయాడు వాకింగ్ కంట. ఇక నేను హవిని ఒక్కడిని పంపించడం ఇష్టం లేక నేను కూడా వెళ్తానని చెప్పి వెళ్ళాను.
అయినా ఇదిగో క్యాచ్ హవి, ఇదిగో క్యాచ్. పట్టుకుంటావా హవి? నీకే క్యాచ్ ఇప్పుడు నువ్వు. ఎందుకే అంత నవ్వు వస్తుంది? పని చేసుకోండి అంటే వాకింగ్ పరిగెడుతున్నా హవి జశ్వంత్ వెనక. ఏ రైట్ రా, అగో అన్నోళ్ళు వెళ్ళిపోయారు, పద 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 పద. ఏయ్ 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 చి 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 చి.
వాకింగ్ చేసే దగ్గర ఇదేంటో నాకు అర్థం కాలేదండి. నర్సరీ జేకేజీ ఎస్కేజీ అంట. జేకేజీ ఎస్కేజీ అంటే ఏంటి నాకు అస్సలు నిజంగా అర్థం కావట్లేదు. ఇది నాకు కొత్తగా ఉంది, అదే నాకు అర్థం కాక చూస్తూ ఉన్నాను. జేకేజీ ఎస్కేజీ ఏంటబ్బా అని చెప్పి. ఇంతలో హవి చూడండి బైక్ దగ్గర తిరుగుతూ ఉన్నాడు.
సరే వద్దురా, వెళ్ళిపో అయితే. Bye
bye bye, వెళ్దాం పద.
bye bye. ఛార్జింగ్ పెడుతున్నావా హవి? నాయనమ్మకి ఛార్జింగ్ లేదా? ఉందా?
ఎక్కడ పెట్టుకోను? నోట్లో పెట్టుకోనా?
అంట.
ఇంకా కోడిగుడ్లు పొరుటు కూర వండేసాను. ఇంకా అది అలాగే ఆకుకూర వేసుకొని తినేస్తున్నాము. ఏంటంటే మరీ ఒక్క కూరే తినలేము, అలానే ఆకుకూర అటు ఇటు కాకుండా అయిద్ది. ఉత్త ఆకుకూర అస్సలకే తినబుద్ధి కాదు.
ఏంటి
ఇక మేమందరం కూడా డిన్నర్ కంప్లీట్ చేస్తుంది.
ఎక్కకు హవి?
హవి చూడండి ఎలా అల్లరి చేస్తూ ఉన్నాడో.
ఆ పిల్లోడు గమ్మునే ఉన్నాడు.
తినడం అంతా అయిపోయిన తర్వాత నిన్న చిన్న కళాయి తీసుకొచ్చారు కదా అత్తయ్య వాళ్ళు, దీన్ని ఇలాగ ఓపెన్ చేస్తానమాట. సరే ఒక బౌల్లోకి పెట్టాలి, సరే క్యూట్గా ఉంటుంది కదా, ప్రెజెంటేషన్ బాగుంటుందిలే, మా వారికి ఇంప్రెస్ చేయొచ్చు అని చెప్పేసి దీనిలో అయితే కొంచెం ఆకుకూర అలాగే కోడిగుడ్డు కూర అయితే పెట్టేసి ఇంకా మన షింక్లో ఉన్న చాలా అంట్లు పడ్డాయి. మధ్యాహ్నం నుంచి అసలు నేను క్లీన్ చేయలేదు, మార్నింగ్ నేను క్లీన్ చేయడమే. ఇంకా అవన్నీ కూడా ఇప్పుడు చాలా టైం పడుతుంది, అందుకే నేను ఒక్కసారిగా అన్నీ పెట్టుకోను. నాకు బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది డెలివరీ అయిపోయిన తర్వాత ఊరికూరికే. ఇక గ్యాస్ కూడా క్లీన్ చేసి చాలా రోజులే అయిపోతుంది, అందుకని చెప్పి నీట్గా అది కూడా తోమేసుకొని ఇంకా అంట్లు అది తోమేసి ఇంకా పడుకోవడమే. ఇంకా అంతా క్లీన్ చేసుకొని అవికి ఫ్రెష్ చేసేసి ఇంకా మేము కొంచెం ఫ్రెష్ అయిపోయి పడుకుంటే ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. సో కిచెన్ అనేది నీట్గా ఉందంటే నెక్స్ట్ డే మార్నింగ్ మనకి అంత ఇబ్బంది ఉండదు, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అదే లేచేసరికి కిచెన్ అనేది గలీజ్ గలీజ్గా ఉందనుకోండి అస్సలు ఏమి చేయబుద్ధి కాదు, చిరాకు చిరాకుగా అసలు ఆ రోజు పనే అవ్వదు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇక్కడ చూపించినంత ఫాస్ట్గా వీడియోలో చూపించినంత ఫాస్ట్గా ఇక్కడ పనులు అయిపోతే ఎంత బాగుండు అని చెప్పేసి, కానీ ఇక్కడ చూపించినంత ఫాస్ట్గా పనులు అయితే అస్సలు కంప్లీట్ కావు. ఇంకా అలాగా నేను కిచెన్లో తిన్న తర్వాత నుంచి నియర్లీ ఫార్టీ ఫైవ్ మినిట్స్ నుంచి వన్ అవర్ వరకు ఉన్నాను. ఈ కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకోవడం, అటు పక్కన క్లీన్ చేసుకోవడం, షింక్లో అయితే అసలు అబ్బో అసలు ఎన్ని అంట్లు వచ్చాయో బాబోయ్. మాది మా అంట్లు స్టాండ్ చిన్నగా ఉంటుంది, ఇన్ని అంట్లు ఇక్కడ పెట్టి తోమానంటే సరిపోవు. ఫస్ట్ దానిలో పట్టేంత వరకు ముందు పైనే పెట్టేసుకొని తోమి తర్వాత కింద పెట్టేసి ఇక దానిపైన కొండంతలాగా పేరుస్తాను. ఈరోజు అది కూడా చూపిస్తాను, మీకు ఎప్పుడు చూపించలేదు కదా, అందుకే అది కూడా చూపిద్దాం అనిపించింది, మన టాలెంట్ ఏంటి అని చెప్పేసి. ఇంకా అంతే కదా, ఉన్న దానిలో దేనిలోనైనా అడ్జస్ట్ అయిపోవాలి. ఇంకా పెద్ద పెద్ద స్టీలు అంట్లు స్టాండ్లు అనుకోండి, మనకి చిన్న ఇల్లు కాబట్టి స్పేస్ అనేది ఆక్యుపై చేసేస్తాయి. మామూలుగా నేను ఎప్పుడప్పుడు తోమేసుకుంటాను కాబట్టి నాకు ఇంత ఇప్పుడు ఎంతైతే ఫిల్ అయ్యి ఉందో అంత ఫిల్ అవుతాయి అంతేగాని, ఇప్పుడు అత్తయ్య వాళ్ళు కూడా ఉండడం వల్ల కొంచెం వంటలు అవి ఎక్కువ చేయడం వల్ల నాకు చాలా అంట్లు అయితే అయిపోయాయి. చూసారు కదా, ఆల్రెడీ అన్ని తోమినా కూడా షింక్లో ఎన్ని అంట్లు ఉన్నాయో. ఇంక ఇప్పుడు ఏం చేస్తానంటే ఇవన్నీ ఒక్కోటి తోముకోవడం, ఇంకా అలాగా దానిపైన అలా అలా హైట్గా ఇంత ఎత్తున పేర్చి ఇంక రేపు మార్నింగ్ ఒక్కోటి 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 తీసేటప్పుడు ఒకటి తీస్తే పది పడతా ఉంటాయి. ఇక అవన్నీ తీసుకొని మళ్ళీ సర్దుకోవడం అలాగా సరిపోతుంది అనమాట. ఇంకా ఆడవాళ్ళకి నిజంగా బాబోయ్ నాకు ఒక్కొక్కసారి ఎంత టైర్డ్గా అనిపిస్తుందో. అది కాక పిల్లలు పుట్టి అలా సీ సెక్షన్లు అయినాయి అంటే కనుక ఇంకా బ్యాక్ పెయిన్స్ వచ్చేస్తాయి, ఎక్కువసేపు ఏ పని చేయలేము. ఒక పాతికేళ్ళకే జీవితం అయిపోయిందా అనిపిస్తుంది ఒక్కొక్కసారి. మనకంటూ మనకు అసలు టైం ఉండదు, మన కోసము మన సెల్ఫ్ కేర్ కోసము టైం ఉండదు, ఏంటి అనిపిస్తూ ఉంటుంది. మనకే కాదులేండి పెద్దవాళ్ళకి కూడా ఇంకా మన మీద మనకి ఇంట్రెస్ట్ పోయిద్ది అనుకుంటా ఒక ఏజ్ వచ్చేసరికి. మనం చిన్నగా ఉన్నప్పుడు కాలేజ్కి వెళ్ళేటప్పుడు, పెళ్ళికి ముందు లేదా పెళ్ళైన కొత్తల్లో మనం బాగా కేర్ చేసుకుంటాం, కానీ తర్వాత ఏముండదు.
ఏయ్ ఏయ్ ఎందుకే తలుపులు తీస్తున్నావు? ఏయ్ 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 పట్టుకోండి రా, పట్టుకోండి రా, పట్టుకోండి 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 పట్టుకోండి.
దెబ్బలు పడతాయి తలుపు తీసావంటే, సరేనా? నీకే. కొట్టండి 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 కొట్టండి. వెళ్ళిపోతున్నా, బాయ్.
ఫోన్ వచ్చింది నాకు.
ఇంకా ఫైనల్గా ఇదిగోండి ఇంత కొండంత అంట్లయితే అయిపోయాయి. ఎంత హైట్ వెళ్ళినాయో చూసారు కదా. ఇంక ఇల్లు తోమడానికి నాకు చాలా టైం పట్టేసింది. ఇంకా షింకు కూడా నీట్గా తోమేసుకున్నాను. అలాగే హవికి హాట్ వాటర్ పెట్టేశాను. ఇంకా హవికి స్నానం చేపించేస్తే ఇంకా పడుకుంటాడు. అలాగే ఇంకా అంత నీట్గా అయిపోయింది, ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడ అన్నము అలాగే రేపు మార్నింగ్ టీ పెట్టుకోవడానికి కూడా పక్కన పెట్టుకున్నాను, ఎందుకంటే స్టాండ్లో నుండి తీసుకోవడం కష్టమైపోతుంది.
Avocado, sweet lime,
ముందు వెనక చూసుకుంటున్నాడు. మీరు నిజం కరెక్ట్గా చెప్పారా రాంగ్ ఏమని చెప్పారా? ఆయన ఏదో వచ్చినట్టు.
papaya, nine, blackberry. కరెక్టే నాన్న, నాకు వచ్చు కొంచెం కొంచెం. ఓకేనా? చెప్పు. కోకోనట్ ఇది చెప్పనా? అవకాడో,
అవకాడా.
ఇదిగో పైనాపిల్. వినవా? గ్రేప్స్ వినవా? స్ట్రాబెర్రీ.
సరే పాపప్ చేయి, పాపప్ చేయి, నాయనమ్మ చూసిద్దంట. పాపప్ చేయి.
అది అది వద్దా? చదువు కూడా వద్దా? నేను చెప్పొద్దా?